మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవత పఠన యజ్ఞానికి హృదయపూర్వక స్వాగతం. దశమస్కంధం పూర్వభాగం 465వ పద్యం. బకునికి తమ్ముడుగావున బకమరణము దెలిసి కంసు పంపున గోపాలక బాలురతో కూడను బకవైరిని ద్రుంతుననుచు పటురోషమునన్. కంసుడు అఘాసురుణ్ణి పంపించాడు బాలకృష్ణుని చంపమని. అయితే కంసుడు పంపడమే కాకుండా అఘాసురుడికి వ్యక్తిగత పగ కూడా ఉంది. ఎందుకంటే బకాసురుడు అఘాసురుని యొక్క సోదరుడు కాబట్టి తన సోదరుని చంపినటువంటి ఆ బాలకృష్ణుని అంతమొందిస్తానంటూ అఘాసురుడు బయలుదేరి వచ్చాడు. బాలురు ప్రాణంబులు గోపాలురకు మదగ్రజాతు ప్రాణము మారు ఈ బాలుర జంపినన్ అంతియజాలును గోపాలురెల్ల సమసిన వారల్. ఈ గోపాల బాలురందరికీ ప్రాణమైనటువంటి వారు బలరామకృష్ణులు. కాబట్టి నా సోదరుణ్ణి బకాసురుణ్ణి చంపినందుకు ప్రతీకారంగా ఈ బలరామకృష్ణుల్ని చంపితే చాలు, ఇక ఈ గోపాలురందరూ కూడా చనిపోయినట్టే లెక్క. ఎందుకంటే గోపాలుర యొక్క ప్రాణం బలరామకృష్ణులు, బలరామకృష్ణుల ప్రాణం తీస్తే వారి ప్రాణం కూడా తీసినట్టే అని అఘాసురుడు మొదట అనుకున్నాడు. అని నిశ్చయించి యోజనంబు నిడుపును, మహాపర్వతంబు పొడవును, కొండ తుదుల మీరిన కోరలును, మిన్నుదన్ని పన్నిన నల్ల మొగిళ్ళ పెల్లుగల పెదవులును, బిలంబులకు నగ్గలంబైన ఇగుళ్ళ సందులును, అంధకార బంధురంబైన వదనాంతరాళంబును, దావానల జ్వాలాభీలంబైన దృష్టిజాలంబును, వేడిమికి నివాసంబులైన ఉచ్ఛ్వాస నిశ్వాసంబులును మెరయన్ నేల నాలుకలు బరుచుకొని ఘోరంబగు అజగరాకారంబునా. ఆ విధంగా బలరామకృష్ణులను అంతమొందించాలని నిర్ణయించుకున్నటువంటి అఘాసురుడు ఎలాంటి రూపాన్ని ధరించాడు అంటే ఒక భయంకరమైన కొండ చిలువ రూపాన్ని పొందాడు. అది ఎంత ఘోరంగా ఉందంటే పెద్ద కొండంత పొడవు, ఆమడ వెడల్పు కలిగి ఉంది. కొండ కొమ్ముల్లాంటి కోరలు, ఆకాశమంతా నిండిన నల్లమబ్బుల్ని మించినటువంటి పెదవులు, గుహల కంటే అధికమైన పళ్ల సందులు, దట్టమైన చీకటితో నిండినటువంటి నోటి లోపలి భాగంతో, కార్చిచ్చు మంటలా మండే కంటి చూపుతో, వేడి సెగలు గక్కుతున్న నిట్టూర్పులతో, నేలంతా పరుచుకున్న నాలుకతో భయంకరంగా ఉంది. జాపిరములేక ఇప్పుడు క్రేపుల సుతుల కృష్ణుని తోడన్ గీపెట్టగ మృంగెదనని పాపపు రక్కసుడు త్రోవబడియుండె నృపా. ఓ పరీక్షిత్ మహారాజా, ఎప్పుడైతే అఘాసురుడు పాపాత్ముడైనటువంటి ఈ రాక్షసుడు ఈ కొండ చిలువ రూపాన్ని పొందాడో, ఇంకా నేను ఆలస్యం చేయకుండా ముందు బలరామకృష్ణుల్ని చంపాలనుకున్నవాడు ఎప్పుడైతే ఈ రూపాన్ని ధరించాడో కొండ చిలువ వలె, ఇప్పుడు తన ఆలోచనను మార్చుకున్నాడు. దూడలను, గోపాలులను, బలరామకృష్ణులను అందరినీ కలిపి వాళ్ళను మింగేస్తాను, వాళ్ళంతా గిలగిలా కొట్టుకుంటూ ఉండగా నేను మింగుతానని చెప్పి దారిలో అడ్డంగా పడుకున్నాడు. ఆ సమయంబున గోపాలకులతో కూడిన కృష్ణుణ్ణి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మింగేస్తానంటూ ఆ పాపపు రక్కసుడు దారిలో పడుకొని ఉన్నప్పుడు ఒక వన్యాజగరేంద్ర మల్లదే గిరీంద్రోచ్ఛేదమై తావ పావక కీలా పరుష ప్రచండతర నిశ్వాసంబుతో ఘోరవన్హి కరాళాతత జిహ్వతోడ మనలన్ హింసింప నీక్షించుచున్ వికటంబై పడి సాగియున్నది పురోవీధి కనుగొంటిరే. గొల్ల పిల్లలు దారికడ్డంగా పడి ఉన్న ఆ కొండ చిలువను చూచి ఇలా అంటున్నారు, ఏమర్రా, అడవికి సంబంధించిన ఓ పెద్ద కొండ చిలువ కొండంత విస్తారమైన శరీరంతో, దావాగ్ని జ్వాలల్లా భయంకరమైన ఊర్పులతో, మండే నిప్పుల్లాంటి నాలుకతో మనందరినీ చంపాలని ఎదురు చూస్తూ మన ముందు దారిలో పెద్దగా సాగి అడ్డంగా పడి ఉంది, చూశారా అని ఆ గోపబాలురు ఒకరితో ఒకరు అనుకుంటున్నారు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.